నమస్కారం.
ఇప్పుడు చూస్తే amrutha amrutha గారు కూడా మొన్న కోర్టు ఆల్రెడీ ఇచ్చింది, స్టే ఇచ్చింది.
అవునండి,
ఒకరు గురి శిక్ష ఇచ్చింది, మిగతా వాళ్ళకు జీవిత కారాగార శిక్ష ఇచ్చింది.
అవునండి,
దీనివల్ల ఏమంటారు మామూలుగా?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ఆ,
ఇప్పటివరకు కూడా చాలా దళిత సంఘాలు దీని గురించి మాట్లాడారు.
ఉమ్,
ఇప్పటివరకు అగ్రకులాల వాళ్ళు ఎవరు నోరు తెరవకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం.
ఉమ్,
ఇప్పుడు మేము అగ్రకులాల తరపున మేము మాట్లాడుతున్నాము.
ఉమ్,
అగ్రకులాలు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ అగ్రకులాలే.
ఉమ్,
దీని తరపున మేము మాట్లాడడం జరుగుతున్నది.
ఉమ్,
ఇక్కడ ఏమవుతున్నదంటే అగ్రకులాల వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఈమె విషయంలో జరిగింది కూడా అదే.
ఉమ్,
అన్ని కులాలు మన రాజ్యాంగం ప్రకారం ప్రతి కులానికి కూడా తగినటువంటి గౌరవం ఉంది.
ఉమ్,
అలాగే మేము కూడా అన్ని కులాలను కూడా గౌరవిస్తాం.
ఉమ్,
కానీ కూడా ఈ మధ్యన కూడా ఈ అగ్రకుల స్థాయిలు ఎదుర్కోవాలని చెప్పేసి కొంతమంది కూడా ఈ యొక్క లవ్ జిహాద్ ఎలా ఉందో ఈ క్యాస్ట్ జిహాద్ అనేది ఒక కొత్తగా వచ్చింది.
ఉమ్, ఉమ్.
లవ్ జిహాద్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ యొక్క ముస్లిమ్స్ వాళ్ళు హిందూ అమ్మాయిల్ని వాళ్ళని ట్రాప్ చేయటం, వివాహం చేసుకోవటం, తర్వాత వాళ్ళని వదిలేసేయటం, ఈ విధంగా కూడా కన్వర్ట్ చేయడం, ఈ విధంగా కూడా చేస్తున్నారు.
ట్రాప్ చేయడం.
ఇది అందరికీ తెలుసు. అలానే ఈ క్యాస్ట్ జిహాద్ అనేది కూడా కొత్తగా వచ్చింది. ఇది చాలా మందిని రీసెర్చ్ చేసిన మీద చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కులాల వాళ్ళు కొన్ని అగ్ర కులాలకు చెందినటువంటి బాగా డబ్బున్నటువంటి వాళ్ళని కూడా వీళ్ళు ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసి లవ్ మీద వాళ్ళు ఎంబడబట్టడం, వాళ్ళని వివాహం చేయడం కూడా జరుగుతుంది. తద్వారా వాళ్ళు సమాజంలో వాళ్ళ స్థాయి పెరగ
అంటే వాళ్ళిద్దరు కూడా ఏదైతే ఉందో లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు, కానీ బలవంతంగా ఆయన ఏమి లాక్కొచ్చి పెళ్లి చేసుకోలేదుగా మామూలుగా.
అదే ట్రాప్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు.
ఆ? ట్రాప్ చేయటానికి ఆల్రెడీ మీకు
ఒక మాల కులానికి చెందినటువంటి మాల కులానికి చెందినటువంటి ఎస్సీ చెందినటువంటి ఆ పిల్లవాడు ని ఈ అమ్మాయి డబ్బున్నది, వైశ్యులకు చెందినది, ఈ యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళందరూ కూడా అగ్ర కులాల వాళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారు.
ఉమ్.
ఇందులో వైశ్య కులం అంటే వాళ్ళు ఇంకా కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటారు కాబట్టి ఆ అమ్మాయి బాగా డబ్బున్న అమ్మాయి, ఆ అమ్మాయిని కనుక టార్గెట్ చేస్తే మన వాల్యూ పెంచుకోవచ్చు ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు. ఆ పిల్లోడు తొమ్మిదో తరగతి నుంచి ఆ అమ్మాయి ఎమ్మడబట్టడం జరిగింది. ఎమ్మడబట్టం, లవ్ చేస్తున్నా అనటం, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆమె రకరకాల వేధించడం చేశాడు. చివరికి కూడా అతని వేధింపులు తట్టుకోలేక ఆమె అతనికి లొంగిపోయింది. ఆ అమ్మాయికి అప్పటి నుంచి కూడా పదో క్లాస్ నుంచే బ్లూ ఫిల్మ్ చూపించడం, ఇట్లా చాలా బ్యాడ్ వన్ చూపించేసి ఆ అమ్మాయిని కూడా వాళ్ళు చెడగొట్టేశారు. తర్వాత ఆమెకు మందు కూడా పెట్టారు. ఈ విధంగా పెట్టడం వల్లే ఆమె చాలా తన జీవితంలో కూడా చాలా బ్యాడ్గా కూడా అయిపోయింది. చివరికి కూడా అతను వివాహం చేసుకొని కూడా వెళ్ళింది. ఈ వివాహం ఇదంతా కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా జరిగింది. ఇక్కడ రెండు రకాలైనటువంటి పీపుల్ ఉంటారు. చాలా మంది క్యాస్ట్ అంటే క్యాష్ లో ఏముందంటారు, క్యాష్ లోనే అంతా ఉంది. ఎందుకంటే ప్రతి కులానికి కూడా కొన్ని సంస్కృతి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఇప్పుడు మనం అందరినీ గౌరవించాలి కాబట్టి ఒక వైశ్య కులం అంటే వాళ్ళకి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కొంత సంస్కృతి ఉంటుంది. బ్రాహ్మణులకు కొంత సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. ఇంకా అనేక కులాలకు కూడా వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి. ఈ కింద ఒక క్యాస్ట్ వాడు వేరే క్యాస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకు ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ కుల నాశనం కూడా జరిగింది.
అంటే ఒక పక్కన చూస్తే మొన్న ఆ, ఆ, మారుతీరావు తమ్ముడు తమ్ముడు కూతురు కూడా ఆల్రెడీ అరిచింది.
అవును
కేవలము ఆ amrutha చేసిన తప్పు వల్ల ఈ రోజు మా నాన్న జైలుకి వెళ్తున్నాడు amrutha.
అవునండి
అదే విధంగా amrutha తప్పు చేస్తే తండ్రి కూడా అదే తప్పు చేసి ఆ, సంపించటం కూడా తప్పే కదా, అది కూడా తప్పే కదా.
అవునండి.
ఉమ్, తప్పేనా కాదా?
అమ్ అమృతని ట్రాప్ చేశారండి.
ఉమ్,
అమృతని వెనక్కు తీసుకురావడానికి వాళ్ళు విపరీతమైన ప్రయత్నం చేయడం జరిగింది.
ఉమ్,
వాళ్ళు ఇంకా ఏంటంటే ఈమెను ఒక తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఇక్కడ సమాజంలో రెండు మూడు రెండు రకాలైనటువంటి పీపుల్ ఉంటారు. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించి పెద్దవాళ్ళని గౌరవించే ఒక వర్గం ఉంటే, తల్లిదండ్రులను గౌరవించకుండా పెద్దవాళ్ళని గౌరవించకుండా వర్గం ఇంకొకళ్ళు ఉంటారు.
ఉమ్,
ఈమె ఏం చేసిందంటే తల్లిదండ్రులను గౌరవించే వర్గం కాకుండా తల్లిదండ్రులను గౌరవించకుండా ఉండే వర్గంలోకి వెళ్ళిపోయింది.
ఉమ్.
వెళ్ళిపోయి తల్లిదండ్రులకు అంగీకారం లేకపోయినా సరే ఇంట్లో నుంచి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు తండ్రిగా అతను చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతను అన్ని కష్టపడి కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరి కోసం? అన్ని అమ్మాయి కోసమే కదా. తన అమ్మాయికి ఒక సంక్షేమం కోసం ఇంత పని చేస్తుంటే ఆమె వెళ్ళిపోవడం ఏంటి?
మరి అంత సంపాదించిన వ్యక్తి ఆ కూతురు సంతోషం తెలుసుకోలేకపోయాడా?
కూతురు సంతోషం అంటే ఆమె తెలిసి తెలియని వయసులో చేసిన పొరపాటు అది, పొరపాటు అది.
ఉమ్.
పద్దెనిమిది పదిహేడేళ్ల వయసులో ఆమెకి ఏం తెలుస్తుంది? చాలా మంది అంటారు ఖచ్చితంగా కూడా తల్లిదండ్రుల పర్మిషన్ ఉంటేనే కూడా వివాహం చేయాలి. ఈ విధంగా చట్టాన్ని మార్చాలి, భారతదేశంలో చట్టాన్ని మార్చాలి. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తిలో వీళ్ళకి ఎట్లయినా వాటా ఉంటుంది కదా. తల్లిదండ్రుల ఆస్తిలో వాటా ఉన్నప్పుడు తల్లిదండ్రుల అభిప్రాయాన్ని గౌరవించిన వాళ్ళకి అసలు ఆస్తి ఎందుకు ఇవ్వాలి? సో అది వాళ్ళు సిగ్గుపడాలి. ఇప్పుడైనా amrutha కూడా సిగ్గుపడాలి. ఇంకేందంటే ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది. ఆమె వల్ల ఏమైంది, అతని యొక్క తండ్రి ఒక గౌరవనీయ పొజిషన్ లో ఉండేవాడు. ఒక టిఆర్ఎస్ పార్టీలో చేరి లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కానీ ఖచ్చితంగా టికెట్ వచ్చేది అతనికి. వస్తే ఇవాడి ఎమ్మెల్యే గానో ఒక మినిస్టర్ గానో ఉండాల్సిన వాడు. అటువంటి వాడు అమ్మాయి చేసిన వల్ల అతని పరువు పోయింది. సమాజంలో తలెత్తుకోలేక అతని ఆస్తులన్నీ కూడా కోర్టు కేసుల్లో పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోయినాయి. ఇంకా అతను ఏం చేయలేక చివరికి డబ్బులకు కూడా ఇబ్బంది పడ్డాడట. చివరికి లాయర్కి డబ్బులు కట్టడానికి కూడా ఫీజుకి డబ్బులు కట్టడానికి డబ్బులు లేవు ఆయనకి. ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఎదుర్కొన్నాడు. అతని ఆస్తులన్నీ కూడా స్థిరాస్తుల రూపంలో ఉన్నాయి, ప్రాపర్టీస్ రూపంలో ఉన్నప్పుడు అతను ఇక వాటిని లిక్విడిటీ చేసుకోలేక, ఎందుకంటే ఎవరు కొనడానికి రాలేదు, చాలా ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడి ఈ విధంగా ఆ అమ్మాయి కూడా అంటారు కొంతమంది, పూర్వకాలంలో కడుపులో ఉన్నది అమ్మాయి అని తెలిస్తే అబార్షన్ చేయించేవాళ్ళు అంటారు. ఎందుకంటే amrutha లాంటి వాళ్ళు పుడతారేమో అని భయం. ఈ amrutha లాంటి వాళ్ళు కనుక ఇంకొంతమంది పుట్టారంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా కడుపులో ప్రెగ్నెన్సీలో ఉన్నది ఆడపిల్ల అని తెలిస్తే ఖచ్చితంగా అబార్షన్ చేయిస్తారు. ఎందుకంటే amrutha లాంటి వాళ్ళు పుట్టకూడదు. ఈమె ఎటువంటి చెడు సమయంలో కలవటంలో పుట్టిందో, అమావాస్య రోజు పుట్టిందేమో కానీ ఈమె వల్ల ఏంటంటే ఆమె తండ్రి చనిపోయాడు, ఆ మొగుడు చనిపోయాడు, చివరికి ఆమె బంధువులందరూ కూడా ఇక ఆయన బాబాయ్ కూడా ఇప్పుడు జీవిత ఖైదీ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఆమె కూతురు కూడా, అతని కూతురు తీవ్రంగా బాధపడుతుంది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎటువంటి శిక్షలు కూడా పడవు. ఎందుకంటే వీటిని ఖచ్చితంగా కూడా హైకోర్టులో అప్పీల్ చేయడం జరుగుతుంది. హైకోర్టులో అప్పీల్ చేయి హైకోర్టులో కూడా వాటి వాదనాన్ని కూడా నడుపుతారు. ఒకవేళ హైకోర్టులో కూడా అటువంటి తీర్పే వస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా దీన్ని అమలు చేయనివ్వము. ఇది కేవలం ఒక ఎస్సీ ఎస్టీ కోర్టు మాత్రమే ఇచ్చింది కాబట్టి అదే ఫైనల్ తీర్పు కాదు. ఈ విషయం గమనించాలి. ఖచ్చితంగా కూడా దీని త్వరలోనే కూడా హైకోర్టులో అప్పీల్ చేస్తాము. అమ్మాయికి వాళ్ళకి ఎటువంటి శిక్ష పడకుండా కూడా చేయడం జరుగుతుంది.
ఓకే అండి. Thank you.
అంటే ఏదైతే ఉందో కులాంతర వివాహం చేసుకోకూడదు అనేది ఏమి లేదు కదా.
Thank
ఇద్దరు ఇష్టపడ్డప్పుడు.